నమస్కారం. Jai Hindu ప్రేక్షకులకు స్వాగతం. భారతదేశంలో అత్యంత విశిష్టమైన పవిత్రమైన పండుగల్లో దేవీ నవరాత్రులు ఒకటి. హిందూ ధర్మంలో నవరాత్రి 9 రోజుల పాటు జరుపుకునే చాలా ముఖ్యమైన పండుగ. ఈ నవరాత్రి పండుగ దుర్గాదేవి 9 రూపాలను పూజించే మహోత్సవం. నవరాత్రి 9 రోజుల పాటు భక్తులు దుర్గాదేవిని విశేషంగా కొలుస్తారు. ఆ సమయంలో దుర్గాదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రత్యేక పూజలతో పాటు దుర్గా చాలీసాను పఠిస్తారు. ఇక నవరాత్రుల్లో పూజతో పాటు మనం ధరించే దుస్తుల రంగు సైతం ముఖ్యమే అంటున్నారు పండితులు. అందుకే ఈ 9 రోజుల్లో భక్తులు ఎలాంటి రంగు దుస్తులు ధరిస్తే మంచిది, ఏ రోజున ఏ ఏ రంగు దుస్తులను ధరించాలో ఇప్పుడు తెలుసుకుందాం. నవరాత్రి తొలి రోజున ఘటస్థాపనతో పాటు శైలపుత్రిని పూజిస్తాం. కాబట్టి తొలి రోజున తెల్లని వస్త్రాలు ధరించి పూజిస్తే మంచిది. రెండవ రోజున బ్రహ్మచారిణిగా అమ్మవారిని పూజిస్తాం. కాబట్టి తెలుపు రంగు దుస్తులనే ధరించాలి. ఎందుకంటే బ్రహ్మచారిణి కూడా తెలుపు రంగు దుస్తులను ఇష్టపడుతుంది. మూడవ రోజున చంద్రఘంట తల్లిని పూజిస్తారు. దుర్గాదేవికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి అమ్మవారిని ఎరుపు రంగు దుస్తుల్లో పూజించాలి. నాలుగవ రోజున తల్లి కూష్మాండదేవిని పూజిస్తారు. కాబట్టి ఆమెకు ఇష్టమైన ముదురు నీలం లేదా ఊదా రంగు దుస్తులు ధరించాలి. ఐదవ రోజున దుర్గాదేవిని స్కందమాతగా పూజిస్తాం. కాబట్టి పసుపు లేదా తెలుపు రంగు దుస్తులు ధరించాలి. ఇవి స్వచ్ఛతకు చిహ్నంగా భావిస్తారు. ఆరవ రోజు కాత్యాయని దేవిగా పూజిస్తాం. ఈ రోజున గులాబీ రంగు దుస్తులు. ఈ రంగు ప్రేమ, ఆప్యాయత మరియు సామరస్యాన్ని సూచిస్తుంది. ఏడవ రోజు కాళరాత్రిగా పూజిస్తాం కాబట్టి బూడిద రంగు లేదా గోధుమ రంగు దుస్తులు ధరించాలి. ఎనిమిదవ రోజు మహాగౌరీదేవిగా పూజిస్తాం కాబట్టి తెలుపు లేదా ఊదా రంగు దుస్తులు ధరించాలి. తొమ్మిదవ రోజున తల్లి సిద్ధిదాత్రిగా పూజిస్తాం కాబట్టి పచ్చని వస్త్రాలు ధరించాలి.
ఈ విధంగా ఈ నవరాత్రుల్లో అమ్మవారికి ఇష్టమైన రంగు దుస్తులను ధరించి అమ్మవారిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించి ఆ చల్లని తల్లి కరుణా కటాక్షాలకు పాత్రులవుదాం.